టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అంతమే తమ పంతమని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ స్పష్టం చేశారు. గుంటూరు చంద్రమౌళి నగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం మాల మహానాడు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నవరపు కిషోర్ మాట్లాడారు. టీడీపీలో మాలలకు జరుగుతున్న అన్యాయంపై చంద్రబాబు నాయుడిని కలిసి వివరిద్దామని తాము వెళితే ఆయన సొంత మీడియా తమంతా మద్దతిస్తున్నట్లు వారు వార్తలు రాసుకుంటున్నారని విరుచుకుపడ్డారు. ఈ గోబెల్స్ ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. కులాల మధ్య చిచ్చు పెట్టడం చంద్రబాబుకి అలవాటేనని అన్నారు. ఆ మేరకు తీర్మాన కాపీని మీడియాకు విడుదల చేశారు. మాలలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తారని పేర్కొన్నారు. 175 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తమ లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర organising secretary Battula Anil, Gopathoti Vijay, state youth అధ్యక్షులు వంచ లూథర్ పాపు, జిల్లా అధ్యక్షులు జ్యోతుల బాబి, చెప్పుల తిరుపాల్, మెండెం రాంబాబు, ముసుకు రవికుమార్, బత్తుల నాగరాజు, సురేష్, గొర్రెముచ్చు సురేష్, పిడతల దేవాసు, కూనల చిన్న సుబ్బారావు, సికినం బాలయ్య, బోరుగడ్డ సందీపు ప్రసాదు, వీరనపు దుర్గాప్రసాదు, కోడె పండు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
చంద్రబాబు వంతం, మాలల పంతం. జై భీమ్, జై Bhim. Down down Chandrababu, down down BJP, down down Janasena. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచనతో ఉన్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచనతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై భీమ్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మద్దతు తెలియజేస్తుంది మాల మహానాడు జగన్మోహన్ రెడ్డి గారికి, మద్దతు తెలియజేస్తుంది మాల మహానాడు జగన్మోహన్ రెడ్డి గారికి, మద్దతు తెలియజేస్తుంది మాల మహానాడు జగన్మోహన్ రెడ్డి గారికి.
మద్దతు తెలియజేస్తుంది. తెలుగుదేశం పార్టీలో మాలలకు జరుగుతున్న అన్యాయంపై మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మాల జేఏసీ సంఘాలందరూ కూడా మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఆ ఫొటోసు తెలుగుదేశం పార్టీ మీడియాలో మాల సంఘాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు అని ప్రకటించుకున్నాయి. కొడాలి నాని గారు చెప్పినట్టుగా నిజంగానే చంద్రబాబు నాయుడు 420, ఇటువంటి గాలి వార్తలను ఎవరు నమ్మొద్దు అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. కరోనా టైంలో ఆంధ్రప్రదేశ్లోని ఏ నియోజకవర్గంలో లేనటి విధంగా ఆ రోజు చిలకలూరుపేట శాసనసభ్యురాలుగా ఉన్న డైనమిక్ ఎమ్మెల్యే గారు విడదల రజనీ గారు కరోనా వైరస్కి కూడా భయపడకుండా ప్రజల్లోకి చొచ్చుకుపోయి వాళ్ళకి చేసిన సేవను చూస్తుంటే మిగతా 174 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా మేము చిలకలూరిపేటలో నియోజకవర్గంలో ఎందుకు పుట్టలేదని బాధపడిన వైనం నిజంగా అందరూ గర్వించదగ్గాలి, హర్షించదగ్గ విధానం. అదేవిధంగా చిలకలూరుపేట చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎస్సీలకు పెద్దపీట వేస్తూ రెండుసార్లు మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేసిన ఘనత కూడా రజనీ గారికే దక్కింది. దానితో పాటు ఫ్యామిలీ డాక్టర్స్ని కానీ, హెల్త్ పరమైనటువంటి ఇష్యూలో విలేజ్ హెల్త్ క్లినిక్లు ఓపెన్ చేయటం కానీ, అన్నిటికంటే ప్రతిష్టాత్మకమైన విషయం 17 మెడికల్ కాలేజీ రాష్ట్రంలో శాంక్షన్ కావటానికి మేడం గారు తీసుకున్నటువంటి చొరవ అభినందనీయం, హర్షణీయం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య కులాల మధ్య చిచ్చు పెట్టడం, కుల రాజకీయాల్ని రగల్చటం. వాస్తవంగా నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి ఇదే ఆఖరి ఎలక్షన్స్. తర్వాత ఎలక్షన్స్కి ఉంటాడో లేదో మాకు తెలియదు. కానీ మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా నువ్వు ఎస్సీ సామాజిక వర్గాల్లో ఒక వర్గానికి పెద్దపీట వేస్తూ మరొక వర్గాన్ని చిన్న చూపు చూసే వైనాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటీవల మేము జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఈ మాల మహానాడు ఏంటి, ఎంఆర్పిఎస్ ఏంటి, మీరందరూ కలిసి ఉండండి, రెండు నాకు రెండు కళ్ళు అని చెప్పినట్టు వైనాన్ని మేము నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎస్సీ